భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 309 యొక్క వివరణ. రాజ్యాంగంలో స్థానం. భాగం 14 యూనియన్ మరియు రాష్ట్రాల కింద సేవలు గురించి వ్యవహరిస్తుంది. అధ్యాయం 1 ప్రత్యేకంగా సేవలు కి సంబంధించినది. ఆర్టికల్ 309 యొక్క కంటెంట్. ఉద్దేశ్యం: కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల కింద ప్రభుత్వ సర్వీసులలో నియమించబడిన వ్యక్తుల నియామకం మరియు సర్వీస్ షరతులను నియంత్రిస్తుంది. శాసన అధికారం. పార్లమెంట్ యూనియన్ సర్వీసుల కోసం మరియు రాష్ట్ర శాసనసభలు రాష్ట్ర సర్వీసుల కోసం ప్రభుత్వ ఉద్యోగుల నియామకం మరియు సర్వీస్ షరతులకు సంబంధించి చట్టాలను రూపొందించే అధికారం కలిగి ఉంటాయి. అధ్యక్షుడు మరియు గవర్నర్ అధికారం నిబంధన. శాసనసభ చట్టాలు చేసే వరకు అధ్యక్షుడు యూనియన్ సర్వీసుల కోసం మరియు గవర్నర్ రాష్ట్ర సర్వీసుల కోసం వీటికి సంబంధించి నియమాలు రూపొందించవచ్చు. నియామకం. సేవా నిబంధనలు. శాసనసభ వాటిని అధిగమించే చట్టాన్ని రూపొందించే వరకు ఈ నియమాలు అమలులో ఉంటాయి. ఆర్టికల్ 309 విశ్లేషణ. ప్రభుత్వ ఉపాధి కోసం చట్టం. కేంద్ర మరియు రాష్ట్ర స్థాయిలో పౌర సేవలను నియంత్రించే చట్టాలకు రాజ్యాంగ ప్రాతిపదికను అందిస్తుంది. నియామకాలు మరియు సేవా పరిస్థితులు ఏకపక్ష నిర్ణయాలు కాకుండా చట్టం ద్వారా నిర్వహించబడుతున్నాయని ఇది నిర్ధారిస్తుంది. తాత్కాలిక నియమాలను రూపొందించే అధికారం. ఏ చట్టం లేనట్లయితే రాష్ట్రపతి, గవర్నర్ ప్రభుత్వ సేవలకు నియమాలను జారీ చేయవచ్చు. పార్లమెంట్ లేదా రాష్ట్ర శాసనసభ ఒక చట్టాన్ని రూపొందించిన తర్వాత ఈ నియమాలు దానికి అనుగుణంగా ఉండాలి. పార్లమెంట్ మరియు రాష్ట్ర శాసనసభల పాత్ర. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం కేంద్ర పౌర సేవల CCS నియమాల వంటి చట్టాలను పార్లమెంట్ రూపొందిస్తుంది. రాష్ట్ర శాసనసభలు తమ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం సేవా నియమాలను రూపొందిస్తాయి. న్యాయ వివరణ. ఆర్టికల్ 309 కింద రూపొందించిన నియమాలకు శాసనసభ చేసిన చట్టాల మాదిరిగానే హోదా ఉండదని కోర్టులు పేర్కొన్నాయి. నియమాలు మరియు శాసనసభ ఆమోదించిన చట్టం మధ్య వివాదం ఉంటే చట్టం చెల్లుతుంది. ఆర్టికల్ 309 కింద చేసిన చట్టాల ఉదాహరణలు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం కేంద్ర సివిల్ సర్వీసెస్ CCS నియమాలు 1964, ఆల్ ఇండియా సర్వీసెస్ AIS నియమాలు 1951. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం ప్రతి రాష్ట్రానికి దాని స్వంత రాష్ట్ర సివిల్ సర్వీసెస్ నియమాలు ఉన్నాయి. ఉదాహరణకు తమిళనాడు ప్రభుత్వ ఉద్యోగుల ప్రవర్తనా నియమాలు, రాజస్థాన్ సివిల్ సర్వీసెస్ నియమాలు. ముగింపు. ఆర్టికల్ 309 ప్రభుత్వ ఉద్యోగుల నియామకం మరియు సేవా పరిస్థితులను నియంత్రించడానికి పార్లమెంటు మరియు రాష్ట్ర శాసనసభలకు అధికారం ఇస్తుంది.
అటువంటి చట్టాలు అమలు చేయబడే వరకు అధ్యక్షుడు లేదా గవర్నర్ తాత్కాలిక నియమాలను రూపొందించవచ్చు. ప్రజాసేవలు చట్టపరమైన చట్టం కింద పనిచేస్తాయని నిర్ధారిస్తుంది, ఏకపక్ష నియామకాలను నివారిస్తుంది. భారత సంవిధానము భాగము 14. సంఘమునకు మరియు రాజ్యములకు అధీనమైన సేవా వర్గములు. అధ్యాయము 1. సేవా వర్గములు. ఆర్టికల్ 309. సంఘమునకు లేక రాజ్యమునకు సేవ చేయు వ్యక్తుల భర్తీ మరియు వారి సేవా షరతులు. ఈ సంవిధాన నిబంధనలకు అధ్యధీనమై సంఘమ యొక్క లేక ఏదేని రాజ్యము యొక్క వ్యవహారములకు సంబంధించిన పబ్లికు సేవలోను పదస్థానములలోను నియమించబడిన వ్యక్తుల భర్తీని మరియు వారి సేవా షరతులను సముచిత శాసన మండలి యొక్క చట్టములు క్రమబద్ధము చేయవచ్చును. అయితే ఈ అనుచ్ఛేదము క్రింద సముచిత శాసన మండలి యొక్క చట్టము ద్వారా లేక చట్టము క్రింద తద్విషయమున నిబంధన చేయబడు వరకు సంఘము యొక్క వ్యవహారములకు సంబంధించిన సేవల మరియు పదస్థానముల విషయములో రాష్ట్రపతి గాని ఆయన ఆదేశించు వ్యక్తిగాని మరియు రాజ్య వ్యవహారములకు సంబంధించిన సేవల మరియు పదస్థానముల విషయములో ఆ రాజ్య గవర్నరు గాని ఆయన ఆదేశించు వ్యక్తిగాని అట్టి సేవలలో లేక పదస్థానములలో నియమించబడు వ్యక్తుల భర్తీని మరియు వారి సేవా షరతులను క్రమబద్ధము చేయు నియమములను చేయుటకు సమర్థత కలిగియుండవలెను మరియు అట్లు చేయబడిన ఏవేని నియమములు అట్టి ఏదేని చట్టము యొక్క నిబంధనలకు అధ్యధీనమై ప్రభావము కలిగియుండవలెను. The Constitution of India. Part 14. Services under the Union and the States. Chapter 1, Services. Article 309. Recruitment and conditions of service of persons serving the Union or a state. Subject to the provisions of this Constitution, acts of the appropriate legislature may regulate the recruitment and conditions of service of persons appointed to public services and posts in connection with the affairs of the Union or of any state, provided that it shall be competent for the President or such person as he may direct in the case of services and posts in connection with the affairs of the Union, and for the Governor of a state or such person as he may direct in the case of services and posts in connection with the affairs of the state, to make rules regulating the recruitment and the conditions of service of persons appointed to such services and posts until provision in that behalf is made by or under an act of the appropriate legislature under this article, and any rules so made shall have effect subject to the provisions of any such act.